ఇషి.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Suman Shivani vlogs. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ, ఫ్యాన్స్ అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ హ్యాపీ హోలీ. చూడండి, హోలీ పండుగ హ్యాపీగా జరుపుకోండి. హ్యాపీతో పాటు చాలా జాగ్రత్తగా జరుపుకోండి, ఎందుకంటే కలర్స్ కళ్ళకు, చెవులకు, ముక్కుల్లోకి పోతే చాలా డేంజరు. మా అద్దగాడైతే హోలీ అయితే ఆడేసి వచ్చిండు. మా సుమన్కి తెలియకుండా గుడ్డు కొట్టాలనే ప్లాన్లో ఉన్నాను. లేడు, బావి దగ్గరికి వెళ్ళిండు. వచ్చిన తర్వాత ప్లాన్ పూర్తి చేసేస్తా. సో ఫ్రెండ్స్, ఈరోజు హోలీ సందర్భంగా మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూపిస్తా. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఎగ్ అండ్ సొరకాయ. మీరంతా దేనికి వచ్చారు?
హోలీ.
నా తానికి ఎందుకు వచ్చారు?
నీ మీద పోయడానికి.
ఎందుకు?
నువ్వు అది
నేను వదిన అవుతా అని నా మీద కలర్ పోయినకి వచ్చిర్రా? మరి కలర్ పోయకుండా ఉండాలంటే ఏం చేయాలి?
పైసలు ఇవ్వాలి.
ఇక ఎంజాయ్, హ్యాపీ హోలీ అందరికీ. అందరికీ హ్యాపీ హోలీ చెప్పండి.
హ్యాపీ హోలీ.
మీ ఇద్దరు పోసుకోండి, పోయి గట్టి పట్టుకో. సో ఫ్రెండ్స్, హోలీ నేను ఆడట్లేదు కాబట్టి ఈసారి, అందుకే లాస్ట్ ఇయర్ చాలా బాగా ఆడాను. ఎంత బాగా అంటే అసలు ఫేస్ గుర్తుపట్టరాకుండా ఆడుకున్నాము. ఈ ఇయర్ నేను ఆడట్లేదు హోలీ కాబట్టి చాలామంది అందరు వచ్చారు. వదిన వదిన వరుస, అత్త వరుస అవుతారు కదా, వాళ్ళందరూ పిల్లలు వచ్చి గుడ్డు కొడతాం గుడ్డు కొడతాం అని బెదిరించారు. వాళ్ళందరికీ గుడ్డు కొట్టించుకోకుండా ఏం కావాలంటే కట్నం కావాలంటే పైసలు ఇచ్చినాం. సో ఫ్రెండ్స్, మా సుమన్కి అయితే తెలియకుండా ఈరోజు గుడ్డు కొట్టే ప్లాన్ అయితే ఉంది హోలీ కాబట్టి. అక్కడ కూర్చున్నాడు బయట, కెమెరా అక్కడ పెట్టి గుడ్డు మాత్రం కొడతా. అస్సలు హోలీ ఆడలే ఈరోజు, నీట్గా ఉన్నాడు. గుడ్డుతోనే స్నానం చేపియాలి ఈరోజు.
ఆడినావా డాడీ? నువ్వు ఆడుకున్నావా? అరే నా మీద పోతాడు, పోయేద్దురా, పోయేద్దు. నువ్వు ఆడుకున్నావా డాడీ? ఆడుకున్నావా?
ఏ పోయి డాడీ మీద పోయి ఏం కాదు.
ఆకలి అవుతుంది యార్, తినాలిగా. అరే ఇషి ఇషి. ఏ పోయకంత వాసన వస్తుంది ఎగ్గు.
పోయాకరా.
చూడు ఎట్లుంది హ్యాపీ హోలీ.
ఈ హ్యాపీ హోలీ టు you. కానీ గుడ్డు కొడతా అబ్బా నువ్వు ఏదో కలర్ ఎత్తా మంచిగా ఉండు కానీ అంత
నీకు తెలియకుండా వ్లాగ్ పెట్టిన, వ్లాగ్ పెట్టి
లాగా
గుడ్డు పెట్టిన. అప్పటి నుంచి ప్లాన్ చేసిన ఫ్రెండ్స్. పొద్దుగాల పోయిండు, ఆరు గంటలకు పోయిండు, ఇప్పుడు పదిన్నర అవుతుంది, ఇప్పుడు వచ్చిండు.
కేసీఆర్
నేను ఎత్తిన కోడి గుడ్డు పెట్టిందా? ఎత్తిన కోడి గుడ్డు పెట్టిందా? పొద్దునుంచి పొద్దునుంచి దొర దొరకలేదు.
ఈడు ఏమంటా ఇంకా ఇట్లా అయిపోయింది ఇక.
పొద్దుగాల ఆరు గంటలకు పోయి ఇప్పుడు వచ్చిన పదకొండు పదిన్నరకు.
Bell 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 bell.
ఒక కలర్ కూడా పోయకుండా డైరెక్ట్
గుడ్డే కొడతా అబ్బా నువ్వు ఏమంత బొట్ట గిట్ట పెట్టాలి కానీ
Bus bus bus.
బొట్టు పెడితే మజా ఉంటుంది. అదే అదే హ్యాపీ హోలీ చెప్పు.
వాసన వస్తుంది.
Happy Holi.
happy Holi. స్నానం చేసినావా నువ్వు?
నేను చేసిన అందుకే, నువ్వు చేయలే కాబట్టి ఇది కొట్టిన.
నేను గుడ్డు కొడతా మరి. అది లోపలికి వద్దా అయ్యో. ఏ ఫ్రెండ్స్ అందరికీ మరొక్కసారి హ్యాపీ హోలీ. రెడీయా భోజనం? ఆకలి అవుతుంది. ఊర్లో ఏం ఆడతాం ఊర్లో. హైదరాబాద్ లాస్ట్ ఇయర్ అయితే హైదరాబాద్ ఉన్నప్పుడు చాలా బాగా ఆడినాం. మా శ్రీశైలం భవన్ అయితే మా రూమ్ కాడికి వచ్చి మేము లేపుకొని అందరం పోయినాం కార్లో, మస్తు ఎంజాయ్ చేసినాం. అప్పుడు ఏం చేస్తుందంటే ఎల్లిపాయలు పొట్టు తీస్తుంది. ఎల్లిపాయ గుడ్ ఫర్ హార్ట్ తెలుసు మీకు కూడా. సో ఖచ్చితంగా నేను అన్నం తింటప్పుడు ఖచ్చితంగా నాలుగైదు పీసులు అయితే తింటా. డాడీ హ్యాపీ హోలీ.
గుద్దుతారా మళ్ళా మీరు?
నిన్ను గుద్దుతారా మళ్ళా? వస్తున్నావా? వచ్చినా తెచ్చినావా? ఏవి ఇగో చెప్పు అర్జరు. అయ్యో టైం వేస్ట్ అవుతుంది. How enjoy today Holi చెప్పు.
నేనేం ఎంజాయ్ చేయలే, నేను ఇంట్లోనే ఉన్నా. అద్దెగాడ ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చిండు. ఫస్ట్ ఒక డ్రెస్ వేసుకొని మొత్తం తడిసి వణికిండు బాగా. మళ్ళీ వచ్చి ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకో డ్రెస్ చేంజ్ చేసుకొని అది కూడా తడిచిపోయింది. స్నానం చేసి సైలెంట్గా ఇంట్లో కూర్చున్నాడు ఇక. అద్దు
మూడు డ్రెస్సులు చేంజ్ చేసిండు. నీ అయ్య కొనిస్తారా?
అవునా?
అదన్నమాట ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి అయితే హ్యాపీ హోలీ. ఊర్లో కదా ఎంజాయ్ చేయలేం అంటే ఇక చేయలేం. ఇంకా ఇగో ఇగో ఇటు
వాడు అది వీడియో
చూడండి కానీ ఏం లేదు. ఇక ఈమె అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్, ఎంజాయ్మెంట్స్ అయితే ఎక్కువ చేయలేం అదన్నమాట. లంచ్ తినడానికి ఏం చేసినావు?
ఈరోజు చూపించిన ఆల్రెడీ వాళ్ళకు ఎగ్ కర్రీ సొరకాయ.
సొరకాయ ఏమైనా చేసినా? సొరకాయ.